అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. Twelfth March Wednesday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒక్కసారి చూద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో నిన్న అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ కొద్దిగా బలహీనత అయితే మనం చూసాము. Nasdaq zero point two percent మేర నష్టపోగా S and P five hundred point seven five మేర, డౌజోన్స్ దాదాపు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం మేర నష్టపోయింది. దాదాపు ఐదు వందల పాయింట్ల వరకు డౌజోన్స్ నష్టమైతే చూసాము. రకరకాల కారణాలు, యూఎస్లో మేజర్గా మళ్ళీ రెసెషన్ రావచ్చు రావచ్చేమో అన్న ఒక భయాలు మేజర్గా మనకి అమెరికన్ మార్కెట్స్ని అయితే పడేస్తున్నాయి. అయితే కన్స్యూమర్ ఇన్ఫ్లేషన్ డేటా కొద్దిగా రావడం, పాజిటివ్గా ఉండడం అనేది స్టాక్ ఫ్యూచర్స్ని కొద్దిగా మళ్ళీ లాభాల్లోకి తీసుకెళ్ళాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. బట్ మొత్తానికైతే యూఎస్ నుంచి నెగిటివ్ న్యూస్ క్రమంగా పదే పదే వస్తూనే ఉంది. Gold two thousand nine hundred dollars పైన స్థిరంగా ట్రేడ్ అవుతోంది. ఎందుకంటే డాలర్ వీక్ అవ్వడము, కొద్దిగా గ్రోత్ మీద భయాలు, ఈ రెండు గోల్డ్ పెరగడానికి ప్రత్యక్షమైన కారణాలు అవుతే బ్రెంట్ కూడా మళ్ళీ డెబ్బై డాలర్ల దగ్గర ఆల్మోస్ట్ ఉంది. Ray Dalio U S Bridgewater chief చెప్తున్నారు. Ray Dalio warns that a severe U S supply demand problem could lead to shocking developments. Liquidity issues and debt servicing issues విషయంలో షాకింగ్ డెవలప్మెంట్స్ని త్వరలో చూడబోతున్నాం అనేది రే డాలియో చెప్తున్న మాట. అది మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ప్రధానమైన అప్డేట్స్గా ఇక్కడ మనం చూడవచ్చు. Trump doubles Canada steel and aluminium tariffs to fifty percent పెంచారు. మళ్ళీ వాళ్ళు అక్కడ స్టాండ్ ఆఫ్ రావడం, ఎలక్ట్రిసిటీ నిలుపుదల చేయడం లాంటి చర్యలు చేపట్టడం, మళ్ళీ వెనక్కి తగ్గడం అన్నీ ఒక రాత్రిలోనే జరిగిపోయాయి. S and P five hundred on correction course since tech slide. So technology related stocks కొద్దిగా weakness. Fears of tariff fueled trade war hit sentiment. So S and P five హండ్రెడ్లో క్రమంగా బలహీనత చూస్తున్నాము. Is on track to close in correction on Tuesday, its first since late twenty twenty three after dropping ten percent from its February nineteen high as investors grow increasingly concerned about an economic downturn and sell risky assets in favour of safe havens. So risky assets నమ్ముకొని సేఫ్ హెవెన్స్ వైపు మళ్ళుతూ ఉండడం వల్ల కొద్దిగా మార్కెట్స్లో వీక్నెస్ ఉంది. U S airlines slash forecast as economic concerns grow. ఇక్కడ ఎకనామిక్ కన్సర్న్స్ అంటే అమెరికాలో వృద్ధి బలహీనపడుతున్న సంకేతాల నేపథ్యంలో యుఎస్ ఎయిర్లైన్స్ కూడా, ప్రధానమైన ఎయిర్లైన్స్ కూడా తన ఫోర్కాస్ట్ను తగ్గించంటే భవిష్యత్తులో అద్భుతమైన వృద్ధిని నమోదు చేస్తామన్న అంచనాలను వాళ్ళు తగ్గించడం. సో అన్ని ఫ్లూ స్లూ ఆఫ్ నెగిటివ్ న్యూస్ పదే పదే అమెరికన్ ఎకానమీ గురించి అయితే వస్తున్నాయి. బట్ ఏది చెప్పలేం ఇమీడియట్గా ఎలా టర్న్అవుట్ అవుతుంది అనేది. ఇంకా మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న కూడా నెట్ సెల్లర్స్గా ఉన్నారు. పద్నాలుగు స్ట్రైట్ సెషన్ వీక్నెస్ అమ్ముతూనే ఉన్నారు. నిన్న కూడా దాదాపు two thousand eight twenty three crores worth of స్టాక్స్ని cell చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ ఇరవై నాలుగు సెషన్లో కూడా బయ్యర్స్గా ఉన్నారు. నిన్న దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు చేయటం అయితే చూసాం. స్టాక్స్ పరంగా నైకా ఎఫ్ఎస్ఎన్ ఈ కామర్స్ వెంచర్స్ ఒక సబ్సిడరీని ఫామ్ చేసింది నైకా ఎసెన్షియల్స్ పేరుతో. బ్యూటీ అండ్ పర్సనల్ కేర్ బిజినెస్ని దానిలో చేస్తారు. భారతీయ AIRTEL స్పేస్ ఎక్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. Elon Musk to bring Starlink's high speed internet services to customers in India. So regulatory approvals pending ఉన్నాయి. స్టార్లింక్తో కలిసి, అంటే ఆల్రెడీ వీళ్ళు బిజినెస్లో ఉన్నారు వన్ వెబ్ పేరుతో, ఇప్పుడు స్టార్లింక్తో ఒప్పందం కుదుర్చుకొని, స్పేస్ ఎక్స్తో ఒప్పందం కుదుర్చుకొని స్టార్లింక్ హై స్పీడ్ ఇంటర్నెట్ని ఇండియాలో వీళ్ళు తీసుకురాబోతున్నారు. అంటే ముందే ఫైవ్ జీ పూర్తి స్థాయిలో పెనట్రేషన్ లేదు, సిక్స్ జీ గురించి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు శాటిలైట్ ద్వారా స్టార్లింక్ ఇంటర్నెట్ తీసుకురావాలన్న ఆలోచన భారతీయ AIRTEL చేస్తున్నాం. మేబీ జియోకి కొద్దిగా కంటగింపుగా ఉండవచ్చు, జియో కొద్దిగా ఇబ్బంది కూడా పడవచ్చు వన్స్ రెగ్యులేటరీ అప్రూవల్స్ అన్ని ఈజీగా వచ్చేస్తే. RVNL లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. Six lane access control connectivity Visakhapatnam port road దాదాపు ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. Kaynes Technology SEBI issued a show cause notice to M D Ramesh Kunhikannan alleging violation violations of structured digital database norms. Adani Green Energy కడపలో రెండు వందల యాభై మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్ట్ని కమిషన్ చేసింది. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ దర్శిత సదరన్ ఇండియాని రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలకు అక్వైర్ చేసింది. పీబీ ఫిన్టెక్ పీబీ హెల్త్ కేర్లో investment చేయబోతుంది. ఇందుకోసం ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెడుతుంది. గోద్రేజ్ అగ్రోవెట్ క్రీమ్లైన్ డైరీ ప్రోడక్ట్స్ని లో మిగిలిన వాటాని తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. Forty eight point zero six percent stake అది. నెస్ప్రెసో బొటిక్స్ని నెస్లే ఇండియా ఇండియాలో చేపట్టబోతుంది. దీనికోసం వీళ్ళు థక్రాల్ ఇన్నోవేషన్స్ అన్న రియల్ ఎస్టేట్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇన్ఫోసిస్ ఏడిఆర్స్ కొద్దిగా తగ్గ అమెరికన్ డిపాజిటరీ రిసీట్స్ ఇవి. Second straight day after Morgan Stanley downgraded the I T firm to equal weight from overweight. అదొకటి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Mittal and Musk chart surprise orbit, Airtel SpaceX combine could gain first mover advantage in country's nascent satcom market. So satellite communications మార్కెట్లో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, అంటే ఇంత ఈ న్యూస్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ మధ్యకాలంలో. So Starlink equipment to be offered at Airtel stores across the country. Airtel to deliver Starlink services to businesses, business customers, schools, health care centers. అలా సో శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్ పొందే సౌలభ్యం దీని ద్వారా లభించబోతోంది. Analyst feel limited impact on Reliance Jio as satcom is niche segment. So ఇదొక ప్రధానమైన వార్త, మేజర్ న్యూస్కి ఇక్కడ మనం చూడవచ్చు. So to get past U S tariffs, India to take F T A route, government tells parliament. So parliament చెప్పింది ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదుర్చుకోవాలని. అలాగే పీయూష్ గోయల్ గారు రెండోసారి నెల రోజుల కాలం వ్యవధిలోనే యుఎస్ వెళ్తున్నారు మళ్ళీ. సో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి సాధ్యమైనంతగా ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ మన కంపెనీస్ మీద, మన దేశం మీద తక్కువ పడే విధంగా ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటోంది. Is IndusInd lapse a one off or one of many? R B I wants to know. Contact large banks to check hedging practices and their positions in the forex derivative market. So forex derivatives మార్కెట్లో వివిధ ప్రైవేట్ బ్యాంకులు తీసుకుంటున్న చర్యలు ఏంటి అన్న దాని మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దృష్టి సారించింది. ఎందుకంటే ఇండస్ఇండ్ బ్యాంక్ తీసుకున్న ఒక చర్య దాదాపు ఐదారేళ్ల నుంచి దాన్ని తొక్కి పెడుతూ వచ్చిన ఇవన్నీ కూడా ఓవరాల్గా ఇప్పుడు బయటపడ్డాయి. దాంతో నిన్న ఇండస్ఇండ్ బ్యాంకులో ఒక పా పాతిక శాతం మేర పతనం అయితే మనం చూసాం. యాక్చువల్గా వాస్తవానికి చిన్నది పదహారు వందల పదిహేడు వందల కోట్ల రూపాయల మేరే ఒకవేళ నష్టపోయినా అదే వచ్చే నష్టం. కాకపోతే కార్పొరేట్ మేజర్గా మనకి కార్పొరేట్ సెగ్మెంట్లో వాళ్ళ కార్పొరేట్ కంపెనీ మీద అనుమానము అండ్ దానితో కార్పొరేట్ గవర్నెన్స్ అనేది ప్రధానమైన అంశం. సో కార్పొరేట్ గవర్నెన్స్ ఎప్పుడైతే పోతుందో ఇక మళ్ళీ తిరిగి రావటం, తిరిగి తెచ్చుకోవటం అనేది అంత ఈజీ అయిన టాస్క్ అయితే కాదు. ముందు నుంచి గత కాలం నుంచి దాదాపుగా మనకి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇండస్ఇండ్ బ్యాంక్లో అనేక సందర్భాల్లో ఇలాంటి వీక్నెస్లు అయితే చూసాం. టూ థౌజండ్ సిక్స్లో పదిహేను శాతం, ఆ తర్వాత పదిహేను శాతం, ఇదే గరిష్టంగా ఇరవై ఏడు శాతం ఒకే రోజు నష్టపోవడం అనేది. But twenty five percent twenty twenty five percent అనేది అనేక సందర్భాల్లో స్టాక్ పతనం అవుతూనే వచ్చింది. సో ఆ తర్వాత పతనం అయిన తర్వాత కొద్దిగా నెక్స్ట్ we వీక్లో వన్ మంత్లో కూడా అంత ఈజీగా రిటర్న్ అయిన దాఖలాలు అయితే మన గతంలో కనిపించలేదు ట్వంటీ ట్వంటీలో తప్ప. సో అందువల్ల విపరీతంగా వెళ్ళి కొనుగోలు చేయటం అనేది ఇప్పుడు రిస్కీ ఫ్యాక్టర్ అవుతుంది. అంటే స్టాక్ పెరిగితే పెరగచ్చేమో ఇమీడియట్గా, బట్ రిస్క్ రివార్డ్ రేషియోలో చూసుకుంటే రివార్డ్ కంటే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇక ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి తిరిగి తిరిగి రావు అన్న ఉద్దేశంతో మాత్రమే మనం పెట్టుకోవాలి. ఇక్కడ లాజికల్ థింకింగ్ కానీ లాజికల్ రీజనింగ్ కానీ ఏమీ ఉండదు మనకి. ఎందుకంటే ఈ సెల్ ఆఫ్ అనేది దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల మేర మార్కెట్ క్యాప్ని హరించి వేసింది ఈ దీనికి సంబంధించి. ఓవరాల్గా ఒకవేళ ఆ ఫారిన్ ఎక్స్చేంజ్ హెడ్జింగ్లో పోతే పదహారు వందల కోట్లు మాత్రమే పోయేది. కాకపోతే దానికి పది పదిహేను రెట్ల మేర మార్కెట్ క్యాప్ హరించుకుపోవడం అనేది ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సిన అంశం. అండ్ మేజర్గా బ్యాంక్ చీఫ్ అంటే ఇండస్ఇండ్ బ్యాంక్ సీఈఓ ఆయనకు పదవీ కాలం కూడా ఒక్క సంవత్సరం మాత్రమే ఉంది. అండ్ కొత్త వాళ్ళని ఇప్పుడు ఇంకా చూసుకోవడం మొదలు పెట్టాలంటే కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలు జారీ చేయటము అండ్ వీళ్ళకు టైం కూడా ఇక లేకపోవడం. బట్ వీళ్ళ మేనేజ్మెంట్ చెప్తుంది Kathpalia confident of Q four profit despite derivatives hit. Derivatives hit తీసుకున్నా సరే క్యూ ఫోర్లో ప్రాఫిట్స్లో ఉంటామని చెప్పి కాన్ఫిడెంట్గా చెప్తున్నప్పటికీ కూడా ఇది ఏ మేరకు సాధ్యపడుతుందో తెలియదు. బట్ మనలానే మనకంటే ఎక్కువ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఇందులో ఉన్నాయి భారీ ఎత్తున. ఈవెన్ ఎల్ఐసి కూడా దాదాపు నాలుగున్నర శాతం మేర ఈ దీనిలో హోల్డింగ్లో ఉంది. Hold holding as percentage of scheme A U M. So Sundaram focused నాలుగు పాయింట్ తొమ్మిది శాతం మేర. ఇలా వివిధ బ్రోకింగ్ వివిధ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ప్రముఖ కంపెనీలన్నీ కూడా F I S and D I S majority Indus Ind బ్యాంక్లో వాటాల్ని కలిగి ఉన్నాయి.
Cashless denied for Star Health and Tata A I G. Allahabad గుజరాత్లో మేజర్గా కొన్ని పూర్తి స్థాయిలో ఈ స్టార్ హెల్త్ వీళ్ళు ప్రైజెస్ని రెన్యూ రెన్యూ చేయకపోవడము అండ్ వీళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఏదైనా చేస్తే దాన్ని దారుణంగా కట్ చేసి ఇవ్వడం లాంటి చర్యలు చేపడుతున్నాయి. అందువల్ల క్యాష్లెస్ అనేది ఈ రెండు కంపెనీస్కి డినై చేస్తున్నాం, ఇక్కడి నుంచి క్యాష్లెస్ అనేది ఉండదు అని చెప్పి అలహాబాద్ హాస్పిటల్స్ అంతా కూడా ఒక బృందంగా ఏర్పడి nursing Ahmedabad hospitals and nursing homes association ఒక ప్రకటన జారీ చేసింది. మేబీ కొద్ది గొప్ప ఇంపాక్ట్ ఉంటే ఉండొచ్చేమో చూడాలి స్టార్లో. Peer woes add to C M S appeal even as Dalal Street run faces bumps. ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏజీఎస్ దాదాపుగా వాళ్ళు దివాలా తీసే పరిస్థితి రావటము, ఇదే బిజినెస్లో సేమ్ బిజినెస్లో ఉన్న సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్ దీని నుంచి బెనిఫిట్ తీసుకుంటుందేమో అన్న ఒక ఇది అయితే ఉంది. అందువల్ల స్టాక్లో అయితే కొద్దిగా జంప్ అయితే చూస్తున్నాము. క్యాలెండర్ ఇయర్ నుంచి దాదాపు పద్నాలుగు శాతం మేర నష్టపోగా లాస్ట్ సెవెన్ ఎయిట్ సెషన్స్లో ఏడున్నర శాతం మేర స్టాక్ అయితే పెరిగింది. దాదాపుగా వీళ్ళు డెబ్బై మూడు వేల ఏటీఎమ్స్ని మేనేజ్ చేస్తున్నారు. ఏజీఎస్ ముప్పై రెండు వేల ఏటీఎమ్స్ని మేనేజ్ చేస్తూ తొమ్మిది వందల కోట్ల రూపాయల రెవెన్యూని సాధించింది క్వార్టర్లో. అదేమన్నా యాడప్ అవుతుందేమో అన్నది చూడాలి. బట్ ఇమీడియట్గా అద్భుతాలు జరిగిపోతాయన్న ఇదైతే లేన లేనప్పటికీ కూడా దాదాపుగా ఆరు వందల రూపాయల వరకు వివిధ బ్రోకింగ్ కంపెనీస్ అయితే టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్స్కి, ఈ క్యాష్ మేనేజ్మెంట్ కంపెనీకి. హెచ్జెడ్ఎల్ సెరెంటికాతో ఒప్పందం కుదుర్చుకుంది. Hindustan Zinc delivery agreement with Serentica Renewables to augment its renewable energy supply and will not will now be getting five thirty megawatts of energy from the company. అదొకటి. మురుగప్ప గ్రూప్ నాగార్జున అగ్రినిలో వాటా కొనుగోలు చేయబోతోంది, చేసే ఆలోచనలో ఉన్నారు. The stake in discussion could be around forty nine percent and the peg value దాదాపుగా పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల మేర ఉండే అవకాశం అయితే ఉంది అన్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. Coromandel International. Zydus French medtech company యాంప్లిట్యూడ్ని రెండు వేల నాలుగు వేల రెండు వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయల మేర కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. Move to mark company's foray into global medtech space, internal accruals and small debt. So అంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్న నిధులు అలాగే కొద్దిగా డెట్ తీసుకొని ఈ అక్విజిషన్ చేసే ఆలోచనలో ఉంది Zydus Life Sciences. Reliance Jio to gain users, AIRTEL bounce back in December. అంటే బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో R B I stepped in after IndusInd delayed provisioning by a year, seeks C E O probables names soon, banks market cap slips nineteen thousand crores. Bharti AIRTEL to beam Starlink in India. ఇది ఫస్ట్ పేజ్లో. అలాగే Axis Bank eyes up to four thousand crores from finance finance ఆమ్ని వాళ్ళు విక్రయించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల వరకు సొమ్ము చేసుకోవాలన్న ఆలోచనలో ఉంది Axis Bank. Hot summer may charge up power utility stocks. Power utility stocks maybe కొద్దిగా ఇక్కడ లైమ్ లైట్లో ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పీక్ సమ్మర్ సీజన్ ఎంటర్ అయినప్పుడు పీక్ పవర్ డిమాండ్ ఉంటుంది. దానికి తగ్గట్టు సప్లై చేసే కంపెనీస్కి కూడా కొద్దిగా దీని నుంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది. Market sell off triggers valuation reboot. ఇక్కడ దాదాపుగా ఇరవై కంటే తక్కువ పీఈ ఉన్న కంపెనీల కంపెనీల జాబితా రెండు వందల పద్నాలుగు నుంచి మూడు వందల యాభై ఐదుకి పెరిగింది. సో క్వాలిటీ స్టాక్స్ మెజారిటీ మనకి ట్వంటీ కంటే పీఈ ట్వంటీ పీఈ కంటే తక్కువ దొరుకుతున్నాయి, టూ హండ్రెడ్ డిఎంఏ కంటే తక్కువ దొరుకుతున్నాయి. అయితే ఏ స్టాక్స్ కొనాలి అనేది ఇక్కడ మనం గమనించాల్సిన అంశం. అన్నిటికంటే మెయిన్ మా మార్కెట్ ప్యానిక్లో ఉన్నప్పుడు ఒక దిశానిర్దేశం కావటం. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఏ సెక్టార్స్ నుంచి మనం బయటపడాలి, ఏ సెక్టార్స్ మనం లైమ్ లైట్లో ఉంటాయి, ఏ సెక్టార్స్ మనం గమనంలో పెట్టుకోవాలనేది కూడా important. Indian equities to recover lost ground in twenty twenty five. రెండు వేల ఇరవై ఐదులో ఏదైతే ఫర్మ్ హోల్డింగ్ పోయిందో అది మెల్లగా తిరిగి పుంజుకునే అవకాశం ఉంది అనేది మోర్గన్ స్టాన్లీ చెప్తున్నమాట. స్ట్రాంగ్ బై టెరిటరీలో మనం ఉన్నామనేది కూడా చెప్తున్నమాట. అయితే మేజర్గా మనం చెప్పే అంశం క్వాలిటీ స్టాక్స్ అంటే ఏంటి, ఆ క్వాలిటీ స్టాక్ క్వాలిటీ సెక్టార్స్ అంటే ఏంటి, ఇవన్నీ అంశాలు కూడా మనం హైదరాబాద్లో జరిగే వర్క్షాప్లో మనం మాట్లాడుకుంటాం. ఇరవై మూడవ తారీఖున ఆదివారం రోజున కార్యక్రమం ఏర్పాటు అవుతోంది హోటల్ ఎస్వీఎం గ్రాండ్లో. రిజిస్ట్రేషన్స్ చాలా వేగంగా పూర్తవుతున్నాయి. మీరు కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా సరే రిజిస్ట్రేషన్స్ త్వరగా కంప్లీట్ చేసుకోండి. కింద ఉన్న నంబర్కి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా ఫోన్ చేసినా కూడా మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. Thank you so much.